పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టరేట్ వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేశారు. కురుపాం నియోజకవర్గం శివం గ్రామంలోని దళితులకు చెందాల్సిన భూములను పెత్తందారులు దోచుకున్నారని గత వారం రోజులుగా కలెక్టరేట్ వద్ద రిలే నిరాహార దీక్ష చేశారు. శివం గ్రామంలో దళిత వర్గానికి న్యాయం చేయాలని తలపెట్టిన కలెక్టరేటు ధర్నాను విఫలం చేయాలని ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం నాయకులను ఇళ్ల వద్దనే అరెస్టులు చేసిందని సిపిఎం నేతలు ఆరోపించారు. బాధితులతో పార్వతీపురం ఆర్డీఓ హేమలత మాట్లాడి సమస్య పరిష్కారం చేసే విధంగా చూస్తామని హామీ ఇచ్చారు. దీంతో ధర్నాను విరమించారు.